Hi friends, welcome to our channel. మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎలుకలని మీ ఇంటి నుండి బయటకు పంపించాలని చూసారా? ఎన్నో రకాలుగా హోమ్ రెమెడీస్ చేసిన ఎలుకలు ఇంట్లో నుండి బయటకు పోలేదు అనే వాళ్ళైతే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఈ హోమ్ రెమెడీని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. 100% వర్కౌట్ అవుతుంది. ఈ remidi చేసుకోవటానికి ముందుగా ఈ విధంగా బాగా పండినటువంటి ఒక బనానా అయితే తీసుకోవాలి. బాగా పండిపోయి మెత్తబడిపోయినా కూడా పర్లేదన్నమాట. చూడండి, నేనైతే బాగా మెత్తగా అయిపోయిన బనానా అయితే ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా హాఫ్ వరకు అయితే కట్ చేసుకొని పైన తొక్కనైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బనానాని మనం బాగా మెత్తగా గుజ్జులాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏదైనా ఒక స్పూన్ తీసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లం పొడి అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఈ బెల్లం కూడా ఇందులో బాగా కరిగేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని రెండు భాగాలుగా చేసేసుకొని ఒక క్యాండిల్ని అయితే తీసేసుకొని మనం నార్మల్గా ఇంట్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ క్యాండిల్ని కొద్దిగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కలర్స్ క్యాండిల్స్ కూడా ఉంటాయి కదండి, వాటినైనా కూడా తీసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా వైట్ కలర్లో ఉన్న క్యాండిల్నైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని మనం బాగా పొడి పొడిలా వచ్చేలా చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో ఫ్రెష్ చేసుకుంటూ మనకు బాగా పొడి పొడిలా రావాలన్నమాట. ఈ విధంగా పొడి పొడిలా చేసుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ బెల్లము అరటిపండు గుజ్జు అయితే ఒక్క భాగము గుజ్జునైతే ఈ పొడిలో వేసేసుకొని ఇవి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని ఎలుకలకి ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, ఇలాంటి కొబ్బరి చిప్పని ఒక కొబ్బరి చిప్పనైతే తీసేసుకొని ఈ కొబ్బరి చిప్పలో కొద్దిగా కొబ్బరి ఇలా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఎలుకలు ఎక్కువగా కొబ్బరిని తినటానికి ఇష్టపడతాయి కాబట్టి ఈ విధంగా కొద్దిగా ఆ చిప్పకి కొబ్బరిని వదిలేసామనుకోండి, ఆ కొబ్బరి తినేటప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా తింటాయన్నమాట. ఈ ఎలుకలకి కొబ్బరి చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా కొద్దిగా కొబ్బరి ఉండేటట్టు కొబ్బరి చిప్పని తీసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ కొబ్బరి చిప్పలోకి ఈ విధంగా పెట్టేసుకొని ఎలుకలు ఏ జాగాకైతే వస్తాయో చూసుకొని ఆ జాగాలో తీసుకెళ్ళి ఇలాగే పెట్టేసామనుకోండి, చాలా ఈజీగా అయితే తినగలుగుతాయి. ఎవరైతే ఎలుకలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏదైనా షాపుల్లో కానివ్వండి, కిరాణా షాపులు, బేకరీలు అలాంటి షాపుల్లో అయినా పెట్టుకోవచ్చు.
కారు ఇంజిన్లో కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఈ remidi చేసేటప్పుడు అయినంత నైట్ టైంలో చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక భాగము బనానా గుజ్జు అయితే పెట్టుకున్నాం కదండి. దీంతో బల్లులు బొద్దింకలకి remidi ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా నేను నాప్థలిన్ బాల్స్ అయితే తీసుకున్నాను అండి. ఇవైతే అందరి ఇళ్ళలోనే అవైలబుల్ ఉంటాయి కదండి. వాటినైతే ఒక్కటి తీసేసుకొని మనం బాగా పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నాప్థలిన్ బాల్స్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే వేస్ట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అవైనా కూడా ఈ విధంగా పౌడర్లా చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా పౌడర్లా చేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ గుజ్జులో ఈ పౌడర్ వేసేసుకొని ఇవి రెండింటిని బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏవైనా వేస్ట్ పేపర్స్ కానివ్వండి, లేదంటే న్యూస్ పేపర్ తీసేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఈ పేపర్లోకి ఈ విధంగా పెట్టేసుకొని కిచెన్లో కానివ్వండి, సింక్ దగ్గర కానివ్వండి, ఎక్కడైనా మనకి బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఎక్కడికైతే వస్తూ ఉంటాయో ఆ జాగాల్లో ఈ విధంగా ఒక్కొక్క పేపర్ని పెట్టేసుకున్నామనుకోండి, ఈ స్మెల్కి ఆ దరిదాపుల్లో కూడా రావన్నమాట. చిన్నపిల్లలు ఉన్న చోట కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం అయినంత ఈ రెమెడీస్ చేసేటప్పుడు నైట్ టైంలో చేసి పెట్టామనుకోండి, మనకి ఎలాంటి టెన్షను ఉండదు. నైట్ టైంలో చేసి పెట్టడం వల్ల మనకి మంచి రిజల్ట్ కూడా ఉంటుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బల్లులు బొద్దింకలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మంచి రిలీఫ్ అయితే వస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.